హలో అండి, ఈరోజు నేను చపాతీలోకైనా రైస్లో కలుపుకు తినడానికైనా ఎంతో రుచిగా ఉండే క్యాబేజీ క్యారెట్ ఫ్రైని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నా.
ముందుగా jaanu's kitchen world ఛానల్కి స్వాగతం. ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు కనుక నా ఛానల్ని చూస్తున్నట్లయితే కాస్త సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా కర్రీ విషయానికి వస్తే మాత్రం టేస్ట్ చాలా బాగుంటుందండి. వేడివేడి అన్నంలో కనుక ఈ కర్రీ వేసుకొని తిన్నారంటే ఆ రోజు నాలుగు ముద్దలు ఎక్కువే తినేస్తారు. మరి ప్రాసెస్ చూసేద్దామా? స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ప్యాన్లోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కాస్తంత హీట్ అయిన తర్వాత దీంట్లోకి ఒక స్పూన్ వరకు ఆవాలు, ఒక స్పూన్ వరకు పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ వరకు మినప్పప్పు, అర స్పూన్ వరకు జీలకర్రని యాడ్ చేసుకోండి. ఈ తాలింపు దినుసులన్నీ దోరగా ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లోకి ఒక ఎండుమిరపకాయను కూడా తుంపుకొని యాడ్ చేసుకోండి. ఎండుమిరపకాయ కూడా కాస్తంత ఫ్రై అయిన తర్వాత ఒక మీడియం సైజ్ ఆనియన్ని ముక్కలుగా కట్ చేసుకుని యాడ్ చేసుకోండి. ఇందులోనే రెండు కరివేపాకు రెబ్బలను కూడా యాడ్ చేసుకుని ఉల్లిపాయ పచ్చివాసన పోయి ముక్క మెత్తబడేంత వరకు మగ్గించుకోవాలి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. అల్లం పేస్ట్ ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న క్యాబేజ్ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఒక పావు కేజీ వరకు క్యాబేజ్ని తురుముకున్నానండి. ఆ క్యాబేజ్ ముక్కల్ని యాడ్ చేసుకుంటున్నా. క్యాబేజ్ ముక్కలతో పాటే క్యారెట్ని కూడా సన్నగా తురుముకొని యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను మీడియం సైజ్ క్యారెట్లు మూడు వరకు తీసుకుని ఇదిగో ఈ విధంగా తురుముకొని యాడ్ చేసుకున్నా. ఇప్పుడు ఇవన్నీ ఆయిల్లో కలిసేలాగా ఒకసారి గెరిటతో కలుపుకొని మూత పెట్టి మగ్గించుకోవాలి. ఈ క్యాబేజీ క్యారెట్ ముక్కలు అనేది కాస్తంత మగ్గిన తర్వాత మూత ఓపెన్ చేసుకొని పావు స్పూన్ వరకు పసుపు, రుచికి తగినట్లుగా ఉప్పు కూడా యాడ్ చేసుకొని ఇవన్నీ కలిసేలాగా గెరిటతో కలుపుకొని మూత పెట్టి మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో మూత ఓపెన్ చేసి గెరిటతో కలుపుకుంటూ మరలా మూత పట్టి క్యాబేజ్ క్యారెట్ ముక్కలు అనేది పూర్తిగా మగ్గిపోయేంత వరకు మగ్గించుకోవాలి. ఈ కర్రీ చేసేటప్పుడు స్టవ్ ఫ్లేమ్ అనేది మీడియం టు సిమ్లో ఉంచుకోవాలండి. హై ఫ్లేమ్లో అస్సలు పెట్టద్దు. మీరు కనుక ఫ్లేమ్ని హైలో ఉంచి కనుక కర్రీ చేశారంటే ముక్కలు మాడిపోతాయి కానీ అసలు ఉడకవండి. సిమ్లో పెట్టుకుంటే నిదానంగా ఆ వేడికి చక్కగా మగ్గిపోతాయి. ఇదిగో ఈ విధంగా మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు రుచికి తగినట్లుగా కారం, ఒక స్పూన్ వరకు గరం మసాలాను కూడా యాడ్ చేసుకొని ఇవన్నీ కర్రీలో కలిసిపోయేలాగా ఒక రెండు నుంచి మూడు నిమిషాల పాటు గెరిటతో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల కారం కూడా పచ్చివాసన కూడా పోతుంది. ఈ విధంగా ఒక రెండు మూడు నిమిషాల పాటు గరిటతో కలుపుకుంటూ ఫ్రై చేసుకొని లాస్ట్లో కాస్తంత కొత్తిమీర కూడా వేసుకుని దించేసుకున్నారంటే మనకి ఎంతో టేస్టీగా ఉండే క్యాబేజ్ క్యారెట్ ఫ్రై అనేది రెడీ అయిపోయినట్లే.
ఇలాంటి మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం jaanu's kitchen world ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.